Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహేష్ బాబు గారు అండ్ రాజమౌళి గారు వీళ్ళ కాంబినేషన్లో ఒక పాన్ వరల్డ్ సినిమా అయితే రాబోతుంది కదా. అయితే ఈ సినిమాలో ఒక ఇండోనేషియన్ యాక్ట్రెస్ చెల్సీ ఇస్లాన్ అనే ఒక అమ్మాయి యాక్ట్ చేయబోతుందని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. సో అప్పటి నుంచి మహేష్ బాబు గారి ఫ్యాన్స్, సినీ లవర్స్ అందరూ కూడా ఈ అమ్మాయి ఎవరు, ఈమె చేసిన సినిమాలు ఏంటి, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పి సెర్చ్ చేయడం మొదలు పెట్టేశారు. మరి ఏంటి సార్ ఆమె గురించి మీ డీటెయిల్స్ ఏంటి సార్?
యా, ఇదైతే కన్ఫర్మ్ అయినట్టే ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్ డైలీస్ కూడా ఈ న్యూస్ని రాశాయి. మామూలుగా మన రాజమౌళి ఎప్పుడైనా కూడా తన సినిమా తీయకముందే దాన్ని ఒక హైప్ క్రియేట్ చేస్తూ ఉంటాడు ముందు నుంచి కూడా. అది ఆయన మార్కెటింగ్ టెక్నిక్. ఆ టెక్నిక్తోనే ఆస్కార్ వరకు కూడా వెళ్ళగలిగాడు. ఇప్పుడు మహేష్ బాబుతో ఆయన చేయబోయే సినిమా వచ్చి ఇండియానా జోన్స్ సిరీస్ అంటారు. 5 ఉన్నాయి మొత్తం Indiana Jones, Raiders of the Lost Ark, Temple of Doom, ఇలాంటివి మొత్తం 5 సినిమాలు ఉంటాయి. అది కాకుండా ప్రీక్వెల్ వెబ్ సిరీస్ కూడా ఉంది అన్నమాట. అదేంటంటే ఒక ఆర్టిఫ్యాక్ట్ కోసం ఒక ఆర్కియాలజీ ప్రొఫెసర్, ఆయన పేరు ఇదనమాట, ఏది ఇండియానా జోన్స్ అనమాట. Doctor Henry Walton Indiana Jones junior ఆయన పేరు. ఆయన చేసే అడ్వెంచర్స్ అవి. అదేంటంటే టైం బౌండ్ వెళ్ళి అది తీసుకురావాలి. ఈ అడ్వెంచర్స్లో ఆయనకి ఎదురైన ఇది బేసిక్గా అనమాట. దీన్ని యాక్చువల్గా ఇండియన్ సినిమాలు అనేక సినిమాల్లో దీంట్లో నుంచి సీన్లు కాపీ కొట్టారు. అయితే దీన్ని ఇప్పుడు ఒక అడ్వెంచరస్ సినిమాగా 3 దేశాల్లో షూట్, మెయిన్గా ఆఫ్రికాలో. ఇప్పటి వరకు ఆఫ్రికాలో తీని ఎవరు కూడా యూజ్ చేయని లొకేషన్స్ని రాజమౌళి యూజ్ చేయబోతున్నాడు దీనికోసం. సో దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో తీయాలనేది రాజమౌళికి ఉన్న ప్లాను. అందుకని 1000 కోట్ల బడ్జెట్ అనేది బిగినింగ్ అన్నారు, ఇప్పుడు 1500 కోట్లు అని చెప్తున్నారు. సో మేబీ ఇది ఏషియాలోనే రికార్డు కూడా అవ్వచ్చు ఈ బడ్జెట్. సో ఈ రకంగా ఒక హాలీవుడ్ కైండ్ ఆఫ్ సినిమా తీయబోతున్నారు. దీనికోసం ఒక ట్రూగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో సినిమా ఉండాలంటే ఆర్టిస్టులు కూడా అలాగా ఉండాలి. ఆమె పదుకొని, దీపికా పదుకొని దీంట్లో ఆల్రెడీ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె ఆల్రెడీ హాలీవుడ్ సినిమాలో కూడా చేస్తుంది కాబట్టి ఆమె ఇంటర్నేషనల్ దీనికి సరిపోతుంది. దాంతోపాటు ఒక ఇండోనేషియన్ హీరోయిన్, ఆమె చెల్సియా ఇస్లాన్ ఆమె పేరు. ఆమె యాక్చువల్గా అమెరికన్ బోర్న్, న్యూయార్క్లో ఉంటుంది. బట్ ఆమె ఆరిజిన్ వచ్చి ఇండోనేషియా అనమాట. ఇండోనేషియా ఒక వెబ్ సిరీస్లో ఆమె పాపులర్ అయింది. దాని తర్వాత హాలీవుడ్లో కూడా డిబాలిక్ 98, తర్వాత Rudy Habibie, a copy of మైండ్, తర్వాత May the Devil Take You అనే సినిమాలలో ఆమె చేసింది. ఆమెకి మంచి పేరు ఉంది, బాగా మనిషి కూడా చాలా హైట్ కానీ అందం కానీ మహేష్ బాబుకి ధీటుగా కనబడుతుంది. ఎవరో కామెంట్ కూడా పెట్టారు, వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఉండారు, మహేష్ బాబే లేడీ గెటప్ వేస్తే సరిపోతుంది కదా, ఈమెకి ఎందుకు మళ్ళీ అని. ఆమెకి రెమ్యునరేషన్ 50 కోట్లు అంటున్నారు, అది కాకుండా ఆమె ఎక్స్ట్రా వ్యవహారం ఒక 10 కోట్ల పైన అవ్వచ్చు అని చెప్తున్నారు. ఆమె ట్రావెల్, ఆమెకి ఏంటంటే ఒక మొత్తం బ్యాచ్ దిగుతారు, ఫుడ్డు, న్యూట్రిషనిస్టు, డాక్టరు వీళ్ళందరూ ఉంటారన్నమాట, పర్సనల్ టీము, వాళ్ళకి సపరేట్ ఫ్లైటు. సో ఇవన్నీ ఒక 10 కోట్ల పైన ఆమె ఖర్చు అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదేమైనా ఒక 50-60 కోట్లు అయితే ఆమెకి ఖర్చు అవుతాయి. సో ఇలాగా ఎంత అవసరమా అనేది ఆల్రెడీ పుకార్లు వస్తున్నాయి. బట్ రాజమౌళికి ఏంటంటే రాజమౌళికి గతంలో RRRతో ఆయనకి ఇంటర్నేషనల్గా ఒక సినిమాని ఎలా తీసుకెళ్ళాలి, ఇంటర్నేషనల్గా దీన్ని మార్కెట్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఆయనకి ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చేసింది. రెండో సంబంధాలు కూడా వచ్చాయి హాలీవుడ్తో కూడా. హాలీవుడ్ స్పిల్బర్గ్ దగ్గర నుంచి అందరూ కూడా, జేమ్స్ కామెరూన్ దగ్గర నుంచి అందరూ కూడా RRRని అప్రిషియేట్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు ప్రొడక్షన్లో కాకపోయినా మార్కెటింగ్లో రేపు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ జేమ్స్ కామెరూన్ ఇదే పని చేస్తున్నాడు, ఆయనకి నచ్చిన సినిమాలను ఆయన మార్కెటింగ్ చేస్తున్నాడు. ఇంకా స్పిల్బర్గ్ చెప్పాల్సిన అవసరం లేదు. లక్కీగా ఈ ఇందాక చెప్పిన ఈ ఇండియానా జోన్స్లో కూడా స్పిల్బర్గ్ సినిమా అనేది కాబట్టి దీంట్లో కూడా స్పిల్బర్గ్, జేమ్స్ కామెరూన్ లాంటి వాళ్ళు కానీ ఇన్వాల్వ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇది ఇంటర్నేషనల్గా మహేష్ బాబు రేపు పొద్దున హాలీవుడ్ స్టార్ అయినా ఆశ్చర్యం లేదు. నిజానికి ప్రభాస్ ఆ ప్లేస్లోకి వెళ్ళి ఉండాలి, బట్ ప్రభాస్ మరి ఎందుకనో ఆ స్థాయికి వెళ్ళలేదు, ఇండియా స్థాయిలోనే ఉన్నాడు. కానీ మహేష్ బాబు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే హాలీవుడ్ హీరోలకి ఎవరికి కూడా మహేష్ బాబు కూడా తీసుకోడు. ఇతని ఇది కూడా కలర్ కానీ, ఇతని మేనరిజమ్స్ అన్నీ కానీ దానికి సూట్ అయ్యే ఇది ఉందన్నమాట. రెండోది అదంతా దృష్టి పెట్టుకొని మామూలుగా ఏంటంటే రాజమౌళికి ఉన్న అండర్స్టాండింగ్, ఒక హాలీవుడ్ సినిమా అంటే స్క్రిప్ట్లోనే అది చేయాలి, ఓన్లీ మేకింగ్లో కాదు. స్క్రిప్ట్లో హాలీవుడ్ మొత్తం అక్కడున్న ఆడియన్స్కి కూడా అపీలింగ్గా వరల్డ్ వైడ్గా ఉండాలంటే అడ్వెంచరస్ థీమ్ అయితే అందరికీ అపీలింగ్గా ఉంటుంది. సో ప్రధానంగా హీరో అపీరెన్సు, హీరోయిన్ ఇవన్నీ అతను ఏంటంటే మెటిక్యులస్గా దాని మీద రీసెర్చ్ చేసి ఈ మొత్తం ఇటువంటి సమ్మర్ ఫిల్మ్స్ ఎలా ఉంటాయి, అడ్వెంచర్ ఫిల్మ్స్ ఏమేమి ఉన్నాయి, వాటిలో ఏ ఎలిమెంట్స్ని యూజ్ చేయాలి, ఏ ఎలిమెంట్స్ని హైలైట్ చేయాలి, హీరోయిన్ ఎలిమెంట్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చూసుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మనకి జేమ్స్ బాండ్ సినిమాలు అన్నింటిలో కూడా హీరోయిన్ కూడా వెరీ ఇంపార్టెంట్ ఉంటుంది. సో వాళ్ళు ఎంత హీరోని ఎలివేట్ చేస్తే అదే విధంగా చేస్తారు. రెండోది రాజమౌళి కూడా దీన్ని ఒక ఫ్రాంచైజీ సినిమా లాగా చేసే ఆలోచన కూడా రాజమౌళికి ఉంది. అంటే ఇది ఒక సినిమా కాదు, ఇది వస్తే మళ్ళీ దీన్ని ఇంక రెండోది మూడోది కూడా ఇదే జానరాలో ట్రై చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకి World wide locations, world wide marketing ఇదంతా పట్టొచ్చేస్తుంది. రెండోది హాలీవుడ్ నుంచి కూడా ఫండ్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ జేమ్స్ కెమెరూన్ నేను ఇన్వాల్వ్ అవుతాను గతంలో చెప్పాడు ఆయన. వాళ్ళకి ఈ బడ్జెట్ అనేది పెద్ద ఎక్కువ కాదు వాళ్ళకి, వాళ్ళ స్థాయికి. కాబట్టి ఇలాగ అయినప్పుడు ఏంటంటే మల్టీ నేషనల్ ఆర్టిస్టులను పెట్టడం. అంటే ఈ మధ్య హాలీవుడ్లో చూస్తే ఇండియన్స్ కూడా ప్రతి సినిమాలో ఎవరో ఒకరు ఇండియన్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మార్కెటింగ్ కోసం మల్టీ కంట్రీస్ అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఆర్టిస్టులను పెడుతున్నారు. అది హాలీవుడ్ వాళ్ళు ఎప్పటి నుంచో దీన్ని అనుసరిస్తున్నారు. దాని అదే స్టైల్లో రాజమౌళి కూడా వెళ్తున్నాడు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఈమెకి ఆల్రెడీ హాలీవుడ్లో పేరుంది, ఇండోనేషియాలో ఉంది, ఏషియాలో ఉంది, ఇలాంటి వాళ్ళని పెట్టడం, అట్లాగే దీపికా పదుకొన లాంటి పెట్టడం, ఆల్రెడీ ఆమె మనకి నార్త్లో బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలాగా రాజమౌళి అనేది బ్రాండ్ అయిపోయింది యాక్చువల్గా ఇప్పుడు. ఈవెన్ హాలీవుడ్లో కూడా రాజమౌళి అంటే తెలుసు, RRR cinema అంటే హాలీవుడ్లో కూడా అందరికీ తెలుసు, ఎందుకంటే ఆస్కార్ వచ్చింది కాబట్టి ఇది ఉంది. సో ఆ రకంగా మహేష్ బాబుని ఒక గ్లోబల్ స్టార్ లెవెల్కి తీసుకుపోయేదానికి ప్లాన్స్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ కాంటెక్స్ట్లో ఈ చెల్సియా ఇస్లాన్ని తీసుకోవడం అనేది చాలా రైట్ మూవ్ అని ఇంగ్లీష్ మీడియా కూడా రాస్తుందన్నమాట. ఇది ఏప్రిల్ నుంచి షూట్ అని చెప్తున్నారు. ఈ లోపల ఇతని మన గుంటూరు కారం 12th release అవుతుంది మనకు తెలిసి. దాని నుంచి కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈరోజు ఇందాకనే తెలంగాణ గవర్నమెంటు స్పెషల్ షోలకి అప్రూవ్ చేసింది. 12th mid night 1 o'clock నుంచి షో పడుతుంది. దాదాపు 23 సెంట్రల్ స్క్రీన్లలో స్పెషల్ షోలు వేస్తున్నారు. దీనికి సింగిల్ స్క్రీన్లో 65 రూపాయల టికెటు, మల్టీప్లెక్స్లో 100 రూపాయలు ఎక్స్ట్రాగా పెట్టుకునే అవకాశం కూడా కల్పించినారని చెప్తా ఉన్నారు. సో 12 నుంచి 18 వరకు మార్నింగ్ కూడా 4 షోలు ఉంటాయన్నమాట. 4 గంటల నుంచి షోలు ఉంటాయి. సో ఇది ఖచ్చితంగా అంటే వీళ్ళు ఏంటంటే గుంటూరు కారం అనేది ఖచ్చితంగా హిట్ చేసే క్రమంలో టికెట్ రేట్లు పెంచుకోవడం, నెంబర్ ఆఫ్ షోలు పెంచుకోవడం అనేది ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. తెలంగాణ గవర్నమెంట్ అయితే క్లియరెన్స్ ఇచ్చింది, ఆంధ్రాది కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రాలో కూడా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఇక్కడ పర్మిషన్ ఇవ్వకపోతే గుంటూరులో చేస్తున్నారు. సో గుంటూరులో పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఆల్రెడీ మహేష్ బాబుకి ప్రోగానే ఉన్నాడు జగన్ కూడా. సో అవన్నీ కూడా క్లియర్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా గుంటూరు కారం సక్సెస్ అయితే ఖచ్చితంగా అవుతుందన్న ఒక బడ్జెట్ అయితే ఉంది. అయినా కాకపోయినా డబ్బులు వచ్చేసే స్కీమ్ అయితే వెళ్తున్నారు వీళ్ళు. ఇక ఈ రాజమౌళిది అయితే ఖచ్చితంగా అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్. మహేష్ బాబు ఒక్కసారిగా అది పాన్ ఇండియాకి వెళ్ళకుండానే పాన్ వరల్డ్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
అవును, Okay, thank you so much sir.
అది. Thank you.